నీటి లోపల కాల్షియం మరియు మెగ్నీషియం యొక్క బైకార్బోనేట్స్ అనేటువంటివి కరిగి ఉండడం కారణంగా మనకి తాత్కాలిక కాఠిన్యత అనేటువంటిది రావడం జరిగింది. తాత్కాలిక కాఠిన్యత అనేటువంటిది రెండు రకాల పదార్థాల ఆధారంగా రావడం అనేటువంటి జరుగుతుంది. కాల్షియం బైకార్బోనేట్ CaHCO3ని మనము కాల్షియం బైకార్బోనేట్గా పేర్కొంటాము. మెగ్నీషియం బైకార్బోనేట్ అని అంటున్నాము, MgHCO3, MgHCO3. So ఈ MgHCO3ని మనము మెగ్నీషియం బైకార్బోనేట్గా పేర్కొనడం అనేటువంటి జరుగుతుంది. కాల్షియం బైకార్బోనేట్ మరియు మెగ్నీషియం బైకార్బోనేట్లనే మనము కారణంగానే మనకి నీటికి తాత్కాలిక కాఠిన్యత అనేటువంటిది రావడం జరుగుతుంది. సో ఈ తాత్కాలిక కాఠిన్యతని మనము రెండు విధాలుగా నివారించవచ్చు. సో నీటిని మరిగించడం, ఇక్కడ మనకి ట్వైస్ అనేటువంటిది రావడం జరుగుతుంది. CaHCO3 taken twice, MgHCO3 taken twice. So ఈ తాత్కాలిక కాఠిన్యతకి కారణమైనటువంటి రసాయనాలను మనకు ఆప్షన్స్ లోపల ఇవి రెండు ఇస్తే గుర్తుపట్టేలాగా ఉండాలి. కాల్షియం, మెగ్నీషియం యొక్క బైకార్బోనేట్స్ అని వర్డ్స్లో ఇవ్వచ్చు, మరి రసాయన ఫార్ములాలు ఇవ్వచ్చు, మనం గుర్తుపట్టాలి తాత్కాలిక కాఠిన్యత. ఈ తాత్కాలిక కాఠిన్యతను మనం సులభంగానే రెండు విధాలుగా నివారించవచ్చు. నీటిని మరిగించడం మరియు క్లార్క్ పద్ధతి అనేటువంటి రెండు రకాల పద్ధతులు అనేటువంటి మనకు ఉండడం అనేటువంటి జరిగింది.